ప్రధాని ప్రియతమ నరేంద్ర మోదీ గారు 2010 ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భారతదేశ ప్రజలందరికీ ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపరచడంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా రైల్వే శాఖలో అనేక కొత్త లైన్లను ప్లస్ దాంతోపాటు అన్ని గ్రామాలకు రైల్వే లైన్లు ఉండాలనే ఒక ఉద్దేశంతో వారికి ప్రతి సంవత్సర బడ్జెట్లో రైల్వే శాఖకు అధిక నిధులు కేటాయించడం జరుగుతుంది. దానిలో భాగంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విన్ వైష్ణవ్ గారు 2023 జనవరి 31న అమృత్ భారత్ స్టేషన్ల స్కీమ్ అని చెప్పేసి కొత్తగా 1275 రైల్వే స్టేషన్లను దీంట్లో సెలెక్ట్ చేసి ఆధునీకరణకు కొత్త స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఈ అమృత్ భారత్ స్టేషన్ల స్కీమ్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 38 రైల్వే స్టేషన్లను ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయి. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో వరంగల్ రైల్వే స్టేషన్తో పాటు కాజీపేట స్టేషన్ కూడా ఈ స్కీమ్ ద్వారా నిధులు రావడం జరిగింది. గతంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో వరంగల్ రైల్వే స్టేషన్కు దాదాపు 18 కోట్ల రూపాయలు వెచ్చించి ఆధునీకరణ చేపట్టారు. దాని తర్వాత 23 జనవరిలో అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ ద్వారా వరంగల్ రైల్వే స్టేషన్కి 25 కోట్ల 41 లక్షల రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ నిధులతోని వరంగల్ రైల్వే స్టేషన్లో దాదాపు 4 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ 4 ప్లాట్ఫామ్స్లో ఎట్ ఎ టైం ట్రైన్స్ వచ్చినప్పుడు ప్రయాణికులు ట్రైన్స్ ఇంటర్చేంజ్ కావడానికి, ప్లాట్ఫామ్స్ ఇటు నుంచి అటు పోవడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జి 12 మీటర్లు, మనం ఎక్కడ కూడా చూడలేదు సికింద్రాబాద్ తర్వాత 12 మీటర్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఈ నిధులతోని ఆధునీకరణ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు ఉన్న నాలుగు ప్లాట్ఫామ్ల పైన గ్రానైట్ వేయడము, అదేవిధంగా సామాన్య స్లీపర్ క్లాస్ ప్రయాణికులు వెయిటింగ్ హాల్స్ చేయడం కూడా, వెయిటింగ్ హాల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏసీ వెయిటింగ్ హాల్స్, అదేవిధంగా VIP lounge waiting హాల్స్ను కూడా ఈ నిధుల ద్వారా మనం ఆధునీకరణ చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఈ నిధుల నుండే రైల్వే స్టేషన్ మొత్తానికి సంబంధించిన పారిశుద్ధ్య వాష్రూమ్స్, టాయిలెట్స్, పైప్ లైన్స్ అన్నింటినీ కూడా నిర్మించుకోవడం జరిగింది. వీటితో పాటు మన జనరేటర్ మెయింటెనెన్స్ రూమ్కి సపరేట్ షెడ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బ్యాటరీ రీఛార్జ్ పాయింట్ కోసం సపరేట్గా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా సిగ్నల్ వ్యవస్థ కోసం మరొక బిల్డింగ్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. దీంతో పాటు రైల్వే స్టేషన్ ఎంట్రన్స్లోనే మన కాకతీయుల చరిత్ర, వరంగల్కి ప్రత్యేకమైన కాకతీయులు వరంగల్ని రాజధానిగా పెట్టుకొని ఇక్కడ ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర కనిపించే విధంగా, ఉట్టిపడే విధంగా ముఖద్వారంలోనే ఏకశిలా తోరణం, ఖిలా వరంగల్ తోరణము, అదేవిధంగా ఏనుగులతో కూడుకున్న శిల్ప సంపద, అదేవిధంగా ల్యాండ్స్కేపింగు, లైటింగు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో నీట్నెస్, ఇవన్నిటినీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. దీంతో పాటు లిఫ్టులు, ఎస్కలేటర్స్ కూడా దాదాపు ఒక 4 కొత్త ఎస్కలేటర్లను కూడా ఏర్పాటు చేసుకొని ఈరోజు వరంగల్ రైల్వే స్టేషను ఒక ఎయిర్పోర్ట్ మాదిరిగా, ఒక ఎయిర్పోర్ట్ అయితే ఎంత నీట్నెస్గా ఉంటుందో అంత నీట్గా వరంగల్ రైల్వే స్టేషన్ని నరేంద్ర మోడీ గారు చేయడం వల్ల మాకు చాలా ఆనందం. వారికి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజల నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఏదైతే రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడం వల్ల ఈ వరంగల్ చరిత్ర కొంత ఉంది. ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతరకు ఎంతోమంది పక్క రాష్ట్రాల నుండి రావడం జరుగుతుంది. అదేవిధంగా యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప అనుకోవచ్చు, భద్రకాళి గుడి అనుకోవచ్చు, ఖిలా వరంగల్ అనుకోవచ్చు, టూరిస్ట్ పర్యాటకుల సంఖ్య పెరుగుతుంది. అదే కాకుండా మనకి ఇక్కడ ఒక ఎన్ఐటి ఉంది, కేఎంసీ ఉంది, ఎడ్యుకేషన్ హబ్గా ఉంది. ఇవే కాకుండా రైతులు మనకు నార్త్ మహారాష్ట్ర నుంచి ఎంతోమంది ఏజెన్సీ ఇక్కడికి వస్తారు. ఏషియాలో ఉన్న the biggest agriculture market అయిన మన ఎనుమాముల మార్కెట్ కూడా ఈ ప్రయాణికులందరికీ కూడా ఈ ఇక్కట్లు లేకుండా వాళ్ళ సౌకర్యవంతంగా ఈరోజు వరంగల్ రైల్వే స్టేషన్ ఆధునికతతోని రూపుదిద్దుకుంది. ఇది రేపు నరేంద్ర మోడీ గారు ఉదయం 22వ తారీఖు మే ఉదయం 9:30 ఢిల్లీ నుండి వర్చువల్గా ప్రారంభిస్తారు. నిజంగా వరంగల్ ప్రజలు ఇక్కడ నరేంద్ర మోడీ గారి వెంట ఉన్నారు, ఉన్నా లేకున్నా నరేంద్ర మోడీ గారు ఈ అభివృద్ధిని చూసి చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హలో అండి, నా పేరు హరీష్. నేను ఒక 20 డేస్ నుంచి వరంగల్ అప్ అండ్ డౌన్ చేస్తున్నాను మహబూబాద్ నుంచి. ఒక 10 ఇయర్స్ బ్యాక్ వచ్చాను వరంగల్కి, బట్ ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది. వరంగల్ స్టేషన్ అవుట్ సైడ్ అయితే చాలా చేంజ్ ఉంది, చాలా బాగా చేశారు. ఒక హోటల్ లాగా ఉంది బయట నుంచి చూస్తే. ఇక్కడ స్టేషన్ లోపల కూడా ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి, టాయిలెట్స్ అవన్నీ క్లీన్గా ఉన్నాయి. అండ్ షెడ్స్, లిఫ్ట్స్, ఎస్కలేటర్స్ అన్నీ పెడుతున్నారు. లిఫ్ట్ అయితే ఫంక్షనల్ ఉంది, ఇంకా ఎస్కలేటర్ ఇంకా అవ్వలేదు, అది కూడా అయిపోవాలి. ఇలాగే చాలా స్టేషన్స్ కూడా డెవలప్ అవుతున్నాయి రీసెంట్గా. బట్ వరంగల్ అనేది చాలా బాగా డెవలప్ చేశారు. రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారికి నా కృతజ్ఞతలు.
25 ఇయర్స్కి వెళ్ళి పనిచేస్తున్నాం ఇక్కడనే. ఇడ్లీ కూడా బిర్యానీ ఫుడ్ అమ్ముతాం మేము. పూర్వం కూడా ఇప్పుడు స్టేషన్ చాలా అభివృద్ధి చెందింది. పూర్వము ట్రైన్లో అవుతూ స్టేషన్లో మొత్తం లాటరీనే ఉండేది. నరేంద్ర మోడీ గారు వచ్చేటప్పుడు ఇక్కడ స్టేషన్ లాటరీన్ కనబడదు, బ్యాడ్ అనేది లేదు, గుడ్ నీట్నెస్ స్టేషన్ బాగుంది. ఎందుకంటే పూర్వం ఒకటే సింగిల్ బ్రిడ్జ్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనకు డబల్ కొత్త 4 వే బ్రిడ్జ్ చేసింది పెద్దది. ఒకటేసారి 1000 మంది పోయినా దిగవచ్చు అటు ఇటు. మళ్ళీ దాంతోపాటు ఏంటంటే 4 లిఫ్ట్లు పెట్టాను, ఎక్సిలేటర్ అప్ డౌన్ ఎక్సిలేటర్ పెట్టింది నరేంద్ర మోడీ గారు. మెయిన్గా ఏంటంటే వృద్ధులకు బాగా పనిచేస్తుంది. ర్యాంప్ పెట్టారు, ర్యాంప్ నడుచుకుంటూ వెళ్ళిపోయి ఎంత లగేజ్ నడుచుకుంటూ పోవచ్చు, వికలాంగులు కానీ వృద్ధులు కానీ. మళ్ళీ వికలాంగులు లిఫ్ట్లు పైకి కూడా కింద లిఫ్ట్లు కూడా పెట్టాను. వికలాంగులకు బాగా దీనికి నరేంద్ర మోడీ కృతజ్ఞతలు చెప్పాలి ప్రధానమంత్రి.
ఖమ్మం నుంచి వరంగల్కి నెలకి 2-3 సార్లు మేము ప్రయాణాలు జరిగిస్తూ ఉంటాం. గతంలో ఇక్కడ వరంగల్ రైల్వే స్టేషన్ పరిధిలో చాలా మరి వాతావరణ పరిస్థితులు అయితేమి, ఇక్కడ పరిశుభ్రత విషయంలో అయితేనేమి అసౌకర్యంగా ఉండేటట్టుగా ఉండేది. కానీ మరి ఈ మధ్యకాలంలో స్టేషన్లను ఈ రీతిగా డెవలప్ చేస్తూ మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగిస్తున్నటువంటి పనులన్నీ కూడా మరి మరి ఈ రైల్వే స్టేషన్లన్నీ కూడా గొప్ప మార్పును చూస్తూ వచ్చాం. అదేవిధంగా మరి ప్రయాణికులకు కూడా కావలసినటువంటి సౌకర్యాలు, మంచి సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ మరి ఈ రీతిగా ఆధునీకరణ చేసి గతంలో కంటే ఇప్పుడు స్టేషన్ విషయంలో మంచి పరిశుభ్రత కలిగి ఉన్నాయి. అట్లనే ప్రయాణికులు కూడా మరి కొంత రద్దీ లేకుండా ఫ్రీగా మరి ప్రయాణాలు జరగడానికి అనుకూలంగా స్టేషన్లు అభివృద్ధి చేయడం అనేది ప్రజలందరూ చాలా సంతోషించవలసిన విషయం. కాబట్టి ఈ రీతిగా మరి ఇంకా ముందు ముందు మరిన్ని కొత్త కార్యక్రమాలు తలపెడుతూ మరి ఇంకా ఎంత ప్రభివృద్ధి చేసినప్పటికీ ప్రయాణికుల కొరకు రైళ్లు సరైన రైళ్ళు మరి ఇంకా ఇబ్బందికరంగా, ఇరుకుకరంగానే ఉన్నాయి. మరి ముఖ్యంగా జనరల్గా మరి ప్యాసింజర్ లాంటి ప్రయాణం చేసే వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కనపడుతున్నాయి. వాళ్ళలో సీట్లు దొరక్క ఒత్తుకొని ఒత్తుకొని ప్రయాణాలు జరగడం అనేది జరుగుతూ ఉంది. ఈ విషయంలో కూడా ప్రభుత్వం అధికారులు స్పందించి కొన్ని జనరల్ బోగీలు కూడా ఏర్పాటు చేయాలని మరి మేము కోరుకుంటా ఉన్నాం. ఆ రీతిగా మా ప్రజల ఇబ్బందులను గుర్తించి మంచి జనరల్ బోగీలు కూడా మరిన్ని ఎక్కువ ఏర్పాటు చేస్తే సామాన్య ప్రజలు కూడా ప్రయాణం చేయడానికి బాగుంటుందని మేము తెలియపరుస్తున్నాం.
నేను వరంగల్ స్టేషన్కి వస్తూ పోతుంటాం. మాది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంటాము. టాయిలెట్స్ మళ్ళీ ఇదంతా చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారండి. టాయిలెట్స్ మళ్ళీ పైన మార్బుల్స్, ఇక మళ్ళీ ఎస్కలేటర్లు, మళ్ళీ స్టేషన్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇలా చాలా బాగుంటుంది. ట్యాంకు స్టేషన్లు కూడా ఎప్పుడప్పుడు ఏమైనా లేట్ అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నారు, దాదాపు లేట్ కాకుండా చూస్తున్నారు. ఈ విధంగా చాలా డెవలప్మెంట్ అవుతున్నాయండి. వరంగల్గా బెటర్. ఓకే.
ఇప్పటికీ చాలా ఇంప్రూవ్ ఉంది. ఒకప్పుడు ఇక్కడ క్యాంటీన్ కూడా చక్కగా లేదు. ఇప్పుడు క్యాంటీన్ బాగానే ఉంది. ఎక్సిలేటర్ కూడా బాగానే పెట్టిండ్రు. థర్డ్ ప్లాట్ఫామ్కి ఎక్సిలేటర్ లేదు అంతకుముందు, ఇప్పుడు ఎక్సిలేటర్ బాగానే ఉంది. ఎంట్రన్స్లో కూడా లుకింగ్ బాగా వచ్చింది. ఎంట్రన్స్లో కూడా క్యాంటీన్ రైల్వే ఒకటి ఓపెన్ బాగానే ఉంది. ఒకప్పటికి ఇప్పటికైతే చాలా బాగానే ఉందండి.
Subscribe to One India and never miss an update.